హాయ్ అండి, నేను మీ రమ్య. ఈరోజు కాలిఫ్లవర్ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి కాలీఫ్లవర్ ముక్కలు, అవి వేసుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకు కాలీఫ్లవర్ ఉడకబెట్టాలి అంటే కాలీఫ్లవర్ కొంచెం పచ్చి వాసన వస్తుందండి. వాసన పోవడం కోసం కాలీఫ్లవర్ మనం ఒక 5 మినిట్స్ బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. అలా ఒక 5 మినిట్స్ మనం ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు దానికి ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం కాలీఫ్లవర్ ముక్కల్ని సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేరే ప్యాన్లో స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం సేపు హీట్ ఎక్కనివ్వాలండి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం ముందు ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు ముక్కలు యాడ్ చేసుకోవాలండి.
ఇవి రెండు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపి మన ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక 4 టమాటాలు తీసుకుని కట్ చేసుకుని ముక్కలు వేసుకోవాలండి. నేను 4 టమాటాస్ తీసుకున్నాను. ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. అది మగ్గిన తర్వాత మనం ముందే ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ ముక్కలు, ఆ ముక్కలు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి టమాటా కాలీఫ్లవరు. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ప్యాకెట్ మసాలా ఎక్కువ వాడను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో తప్ప అంటే ఇంట్లో అసలు ప్యాకెట్ మసాలా వాడమండి. నేను ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను ముందుగానే. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలండి. అవి బాగా ఉడికిన తర్వాత ఒక పావు లీటర్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక 6 మినిట్స్ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి.
చూడండి కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి కర్రీ బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత కర్రీని ఒక బౌల్లో తీసుకోవాలండి. అంతేనండి, కాలిఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే రెడీ. ఇదేనండి cauliflower curry. So please like me, support me. Bye అండి.